స్థల వివాదం నేపథ్యంలో ఘర్షణ, మహిళకు గాయాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణం 1వ వార్డు సత్యనారాయణపురంలో కొంతకాలంగా జరుగుతున్న స్థల వివాదం నేపథ్యంలో జరిగిన ఘర్షణలో స్థానికరాలు మదారబీకి గాయాలయ్యాయి. కాగా తనపై స్థానిక 1వ వార్డు కౌన్సిలర్ వార రవి మరికొంతమంది దాడి చేశారని, కొంతకాలంగా తమపై కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని, వారి చర్యలతో భయాందోళన చెందుతున్నామని మదర్ బి ఆరోపిస్తున్నారు. ఘర్షణలో చేతిగాయంతో గాయపడిన మదర్ బి కుటుంబ సభ్యులు ఇల్లందు ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స చేయించారు. జరిగిన ఘటనపై బాధితురాలు ఇల్లందు పోలీసులను ఆశ్రయించారు.
లేదా మరి దారి లేని ఇల్లు వచ్చింది ఉత్తిగా. అవునా? సర్లే. అదే మనకి అమ్మింది ఇతనే కదా ల్యాండ్, తెలుస్తుంది. పిచ్చి వేషాలు అయితే కాదు. We have rights, okay? మాకు మాట్లాడే రైట్స్ ఉన్నాయి, ఓకే? ఓటేసినప్పుడు, ఓటేసే రైట్ ఉన్నప్పుడు మాట్లాడే రైట్ కూడా ఉంటది కదా.
మరి ఇప్పుడాక కట్టి వాళ్ళ దారి వాళ్ళకి చేద్దాం, వీళ్ళ దారి వీళ్ళకి చేద్దాం.
అట్టను దానికి ఎగిరి. ఇప్పుడు ఇది కార్యక్రమం, గ్రామం అంతా దేవత, గ్రామ దేవత విషయం విన్నారా?
చెప్పినా బుజ్జి, ఇప్పుడు ఆడు కలిసిండు. కాదు, ఎదికిది కావచ్చా, దాన్ని తీసుకోండి అన్నాడు.
మాకేం చెప్పలేదు, ఫోన్ చేసి.
మరి ఫోన్ చేయండి మరి అందరూ.
అది కుటుంబానికి పెద్దవాడివి, నేను చెప్పేది గౌరవంగా ఉంటది, ఆలోచించు.
బుజ్జి.
షాహిల్, ఒకసారి ఇట్రా.
ఇలా తీసి ఏమన్నా ఉంటే మాట్లాడుకొని అట్లనే ఉంచుకో.
ఆ డోర్ వేసి రాపోరా, డోర్ వేసి రాపో.
తర్వాత నేను చెప్పేది విను, నువ్వు ఇప్పుడు అన్నావు చూడు నబీ, అటు బాట అటు ఏర్పాటు చేద్దాం, ఇటు జరిగి వచ్చింది.
నా మాట తీసిన తర్వాత మీరు మాట్లాడుకొని
చెప్పేది కొద్దిగా విను నా మాట. అవన్నీ చేద్దాం, అవన్నీ చేద్దాం. ఇప్పుడైతే ఇవన్నీ ఖరాబ్ కాకుండా తీపి.
ఇన్ని రోజులు వాడక అందరూ కూడా.
అవన్నీ తీపిద్దాం.
వచ్చిన భూమి కాదురా బాబు.
ఇక్కడ వీళ్ళయ్యా ఇక్కడ గుడికి ఊరు మొత్తం ఊరలు పెరగాలని, ఊరికి ఊరు పెరగాలని చేసిండు వీళ్ళ నాన్న.
అదే.
ఊరు కట్టినప్పుడు 11 కుటుంబాలతో ఇక్కడ ఊరు కట్టింది. విన్నావా? ఊరికి ఒకళ్ళు వచ్చారు బతకడానికి.
ఆడ చెప్తే చాలు. అబ్బా చెప్తానా?
ఇప్పుడు అది కాదు, ఇక్కడ నీళ్ళ ట్యాంక్ ఇచ్చినాం, బోర్లకు ఇచ్చినాం.
తీపిచ్చిన తర్వాత మాట్లాడుకుందాం.
ఆఫీస్ 10 మండలాలు ఆఫీస్ అది బుక్ రాసుకోండి.
చాలా డాడీ.
ఆంధ్ర టీడీపీ అంటే చేస్తాను, అక్కడ చేస్తాను, ఇక్కడ చేస్తాను. అది ఆంధ్ర ఎట్లా చేస్తాను? ఆంధ్ర టీడీపీ వాళ్ళు. టీడీపీ ఉందా?
కట్టు కొట్టేంత దెబ్బలు కొట్టిండ్రా?
రోజానా?
ఎవరు?
ఆరవి గాడే.
ఎవడు?
వారవే.
ఉన్నాడు ఆడు?
వాడే.
ఫస్ట్
సార్ ఫోటో పంపలే.
పంపా.
అదే స్టేషన్ పోయినా అన్న.
అది గుడికి ఇచ్చిన ప్లేస్ గుడికి ఇచ్చినట్టు లేదండి. తాగుతున్నారు, గంజాయి తాగుతున్నారు, మూత్ర వ్యవసాయం పోస్తున్నారు, అన్ని చేస్తున్నారు. కానీ దాన్ని ఖండించే వాళ్ళు ఎవరూ లేరండి. అక్కడ మా మీద దాడి చేశారు, మాకు ప్రాణహాని ఉంది, మీకు ఏ టైంలో అయినా మిమ్మల్ని చంపేస్తామని కూడా బెదిరింపులు బెదిరించారు. ఎస్ఐ గారికి మేము ఒక్కటే విన్నపించుకుంటున్నాము, మమ్మల్ని ఈ సమస్య నుంచి గట్టెంచి మాకు న్యాయం చేయవలసిందిగా మేము కోరుకుంటున్నామండి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అండి. మాది 1వ వార్డు సత్యనారాయణపురం. మా ఇంటి మీద దాడి చేశారండి. వారా రవి అనే వ్యక్తి, ఒక గోపి, గిలకంటి రాములు, వీళ్ళందరూ కలిసి ఒక 10 మంది అనుచరులు కలిసి మా ఇంటి మీద దాడి చేశారు. మేము అనేది ప్రహరీ అనేది రాక రేకుల్లాగా కట్టేసుకున్నామండి. వచ్చేటప్పుడు పోయేటప్పుడు ర్యాగింగ్ చేస్తున్నారు, అక్కడ వేరే వేరే అన్ని చేస్తున్నారు. కాబట్టి మాకంటూ మేము దారి కేటాయించుకొని పెట్టుకుంటే అవి కట్టి కూడా 10 నెలలు అవుతుంది. 10 నెలల క్రితం రాని సమస్య ఈ రోజే ముత్యాలమ్మకు పెట్టుకుంటున్న బోనాలు అని చెప్పేసి ఇంటి మీదకి 10 మందిని తీసుకొచ్చి దాడి చేశారండి. నన్ను ఇట్లా కొట్టేసి నా ఆడపిల్లగాళ్ళండి వలగరగా మాట్లాడేసి, మీ దిక్కున్న చోట చెప్పుకోపోండి, మీరేం చేసుకుంటే చేసుకోండి, మేము డబ్బులు ఇస్తే ఎవరితో అయినా మాట్లాడతారు, పోలీస్ కేసు పెట్టుకుంటారా, మీడియాకు చెప్పుకుంటారా, మీరు ఎవరికైనా చెప్పుకోండి, I don't care, మాకు లెక్కలేదు, డబ్బులు పడేస్తే ఎవరైనా చేస్తారు, మీ కేసు ఎక్కడ పెట్టినా చెల్లనీయము అని బెదిరించారండి మమ్మల్ని. అందులో ఒకటి ఇది అనేది మేము ఒక్క గంట, మా హస్బెండ్ లేడండి ఇంట్లో, అయితే ఒక గంట టైం అడిగా నేను. ఆ టైం కూడా నాకు ఇవ్వకుండా నన్ను ఎట్లా పడితే అట్లా కొట్టారండి, బూతులు తిట్టారండి. ఆడపిల్లలని చూడకుండా కూడా వాళ్ళని కూడా నెట్టేశారండి. ఇలాంటి చేస్తున్నా ఎక్కడికి పోతుందండి ఈ సమాజం? మమ్మల్ని ఆదుకునే వాళ్ళు ఎవరు లేరా అండి? ఒక ఆడపిల్ల తల్లిదండ్రులు అని చెప్పేసి మమ్మల్ని ఇంత హింసిస్తున్నారండి. ఆ స్థలం కూడా మాదేనండి. ఆ స్థలం కూడా మేము తీసుకున్న స్థలం కూడా కొన్న యజమాని దగ్గర కొనుక్కున్నప్పుడు మేము అది స్థలం ఇంత వస్తుందమ్మా, మీకు దారి 12 ఫీట్ల దారి ఇస్తాము అని చెప్తేనే మేము ఆ ఇల్లు కొన్నాం. కానీ 10 నెలల నుంచి రాని అబ్జెక్షన్ ఈ రోజే ఎందుకు వచ్చింది? ఈ రోజే ఎందుకు తీసుకొచ్చారు? మేము గతంలో కూడా ఇదే రిపీట్ కాదండి, గతంలో కూడా నేను వార్డు కౌన్సిలర్గా పోటీ చేశానండి. వార్డు